అనంతపురం జిల్లాలో ఒకరోజు ముందుగానే పింఛన్ల పండుగ వాతావరణం వచ్చిందని ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ అన్నారు. సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం పరిధి గౌరయ్య కాలనీలో ఒకరోజు ముందుగానే పింఛన్ల పండుగ వాతావరణం నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పండుగ వాతావరణంలో జరుగుతోందన్నారు ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మొదటి నెలలోనే 1వ తేదీనే ఇళ్ల వద్దకు వచ్చి పెన్షన్లు పంపిణీ చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రావణిశ్రీ ఆర్డీటీ బధిరుల హాస్టల్ను సందర్శించి వారికి పెన్షన్ పంపిణీ చేశారు. కొద్దిసేపు ముచ్చటించి బధిరుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
పెన్షన్ ఎంత వస్తుంది? సంతోషమా? మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచే, అవునా? గతంలో ఎంత వచ్చేది? మూడే కదా, దేనికి సరిపోయేది కాదు, అవునా? ఏదైతే ఈ నెల డిసెంబర్ 1వ తేదీ సండే కావడంతో ఒక రోజు ముందే ఈరోజు 30వ తేదీన సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం గౌరయ్య కొట్టాల దగ్గర మనము ఈరోజు పెన్షన్ కార్యక్రమం ప్రారంభించాము. వృద్ధులందరూ కూడా, పెన్షన్దారులందరూ కూడా చాలా సంతోషము, ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. గతంలో పెన్షన్లు ఇయ్యక, ఒక నెల పెన్షన్ రాకపోతే అవి కట్ చేసి ఉన్న పెన్షన్లను కూడా, అర్హత ఉన్న పెన్షన్లను కూడా ఇవ్వకుండా బాధ పెట్టిన రోజుల్ని కూడా వాళ్ళు గుర్తు చేస్తూ ఇవాళ అలాంటివి సమస్యలు ఏవీ లేకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కొడుకుగా ఈరోజు పెన్షన్దారులందరినీ కూడా కాపాడుకున్నటువంటి సందర్భాన్ని ఇవాళ గుర్తు చేస్తాం.